వ్యవసాయ రంగంలో ప్రపంచంలోనే అగ్రగామిగా ఉన్న భారతదేశం వంట నూనెల విషయంలో ఒక విచిత్రమైన వైరుధ్యాన్ని ఎదుర్కొంటోంది. ఇది ప్రతి పౌరుడిని ప్రభావితం చేసే తీవ్రమైన సమస్య. వాస్తవానికి వంట నూనెల దిగుమతిలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. మనం వాడే వంట నూనెల్లో దాదాపు అరవై శాతం దిగుమతి చేసుకునేవే. ఈ ఆర్థిక భారం ఎంతంటే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో మన దేశం సుమారుగా పదహారు మిలియన్ టన్నుల వంట నూనెలను దిగుమతి చేసుకునింది. దీనికోసం మనం చేసిన ఖర్చు అక్షరాల పద్దెనిమిది పాయింట్ మూడు బిలియన్ డాలర్లు, అంటే ఒక లక్ష అరవై ఒక్క వేల కోట్ల రూపాయలు. గత మూడేళ్లలో మన వంట నూనెల దిగుమతి పెరగకపోయినా వాటి విలువ మాత్రం ఇరవై రెండు శాతం పెరిగింది. ఇది మరింత ఆందోళన కలిగించే విషయం. అంతేకాక ఇది మన ఆర్థిక వ్యవస్థ మీద భారం పడుతుంది. ఈ దిగుమతుల్లో అధిక భాగం పామాయిల్ యాభై ఐదు శాతం ఉంది. ఇది మనం ఇండోనేషియా, మలేషియా, థాయిలాండ్ నుంచి దిగుమతి చేసుకుంటాం. తర్వాత సోయాబీన్ ఆయిల్, ఇది ఇరవై ఐదు శాతం ఉంది. దీనిని మనం అర్జెంటీనా, అమెరికా, బ్రెజిల్ నుంచి దిగుమతి చేసుకుంటాం. చివరగా సన్ఫ్లవర్ ఆయిల్ దాదాపు పదహైదు శాతం మనం యుక్రెయిన్, రష్యాల నుంచి దిగుమతి చేసుకుంటాం.